అసెంబ్లీలో బాలకృష్ణ గారు చేసినటువంటి వ్యాఖ్యల ఫలితం కొన్ని సంవత్సరాల కిందటి వ్యవహారాలన్నింటినీ ఇప్పుడు తోడి గడ్డన పడేస్తూ ఉన్నారు. ఇటు బాలకృష్ణ గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తీవ్రంగా విమర్శించాయి, కొన్ని పాతవన్నీ బయటపడేశాయి. ఇటు చిరంజీవి గారి అభిమానులు, ఆ మెగా కంపౌండ్ అభిమానులు వాళ్ళు కూడా బాలకృష్ణ గారివన్నీ పాతవన్నీ తోడి బయటపడేశాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి పదే పదే బాలకృష్ణ గారికి సంబంధించి వాళ్ళు ప్రస్తావించే అంశం ఏంది? బాలకృష్ణ గారి ఇంట్లో కాల్పులు జరిగితే అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న రాజశేఖర్ రెడ్డి గారి జైలుకు వెళ్లకుండా కాపాడారు అని. అయితే ఇప్పటి వరకు ఈ కామెంట్ చేసుకుంటూ వచ్చారు. కానీ అలా రాజశేఖర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి అడిగింది ఎవరు? అప్పుడు కాంగ్రెస్లో ఉన్నటువంటి పురంధరేశ్వరి గారు, బాలకృష్ణ గారి సోదరి గారు, అండ్ పురంధరేశ్వరి గారి వాళ్ళ భర్త గారు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు అని చెప్పి అందరూ అనుకున్నారు. బట్ ఇంట్రెస్టింగ్గా జగన్మోహన్ రెడ్డి గారి మేనమామ, వైసీపీ కడప జిల్లా అధ్యక్షుడు పి రవీంద్రనాథ్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు సోషల్ మీడియాలో పెద్ద వైరల్ అవుతూ ఉన్నాయి. ఆయన చెప్పిన దాని ప్రకారం అసలు రాజశేఖర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి బాలకృష్ణను అరెస్టు చేయకండి అని చెప్పి అడిగింది నేను. కాల్పుల సంఘటన జరిగినప్పుడు నేను కడపలో ఉంటే బాలకృష్ణ గారు నాకు ఫోన్ చేశారు అని, ఫోన్ చేసి ఈ విషయంలో నన్ను జైలుకు వెళ్ళనీయకుండా కాపాడండి అని చెప్పి అడిగారు అని. అప్పుడు నేను బాలకృష్ణ గారిని, అప్పుడు కాంగ్రెస్లో ఉన్న పురంధరేశ్వరి గారు వాళ్ళ భర్త గారిని ఇద్దరిని నాతో పాటు రమ్మని చెప్పండి, నేను రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడతాను, మా బావ దగ్గరికి వెళ్ళి మాట్లాడతాను అని చెప్పానని. కానీ పురంధరేశ్వరి గారు వాళ్ళు రాలేదు అని, నేనే రాజశేఖర రెడ్డి గారి వైఎస్ఆర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడాను అని. పాపం మెంటల్ సర్టిఫికెట్ ఉంది, ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. రామారావు గారి కొడుకు ఈ విషయంలో ఏదో విధంగా బయటపడేయండి, అరెస్ట్ కానివ్వకుండా చూడండి అని చెప్పి అడిగాను అని. రాజశేఖర్ రెడ్డి గారు కూడా చాలా పాజిటివ్గా ఆలోచించి తనను జైలుకు వెళ్లకుండా అప్పుడు ఆదేశాలు ఇచ్చారు అని, జైలుకు వెళ్ళనీయకుండా అప్పటికప్పుడు ఆదేశాలు ఇచ్చారు అని. అప్పుడు పురంధరేశ్వరి గారు కూడా రాలేదని, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరు బాలకృష్ణ కోసం రాలేదు కాపాడడం కోసమని, చంద్రబాబు నాయుడు గారు కూడా 4 రోజుల తర్వాత ఆసుపత్రికి వచ్చారు అని, ఆ తర్వాత ఆసుపత్రిలో ఏవో రాజీ జరిగింది, బాలకృష్ణ జైలుకు వెళ్ళలేదు అని. సో అటువంటి కేసులో జైలుకు వెళ్ళనీయకుండా కాపాడినటువంటి వ్యక్తి కొడుకును సైకో అనడం ఎవరు సైకోనో జనం అర్థం చేసుకోవాలి అని. అక్కడ ఒక్కరి దగ్గరే కాదంట, హైదరాబాద్ ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ దానికోసం స్థలాలు పోతూ ఉన్నాయట రోడ్డు విస్తరణలోనూ మరి దేనికోసం సమీకరణ కిందేమో.
అప్పుడు బాలకృష్ణ గారి స్థలం కూడా వెళ్తూ ఉంటే అప్పుడు కూడా నన్నే బాలకృష్ణ గారు అడిగితే ఆయన భూమి పోనీయకుండా అక్కడ కొంచెం మళ్లించాము అని ఇంత మేలు చేయించుకొని జగన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రికి సంబంధించి కూడా బిల్లులన్నీ క్లియర్ చేశారని, ఇంత మేలు చేసిన వాళ్ళను సైకోలు అంటున్నారు అంటే మరి అలా అనే వాళ్ళని ఏమనాలు అని చెప్పి రవీంద్రనాథ్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఫుల్ వైరల్ అయ్యాయి. అయితే బాలకృష్ణ గారు ఇక్కడ రెండు విషయాలను ప్రధానంగా ఇప్పుడు ఖండించలేకపోతూ ఉన్నారు. ఒకటి, మొన్నటికి మన పేర్ని నాని గారు అన్నారు, బాలకృష్ణ గారు నాకు కాల్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి అపాయింట్మెంట్ కావాలని అడిగారు. నేను వెళ్ళి జగన్ గారిని అడిగాను, ఎందుకు లేండి ఆయన నన్ను వచ్చి కలిసి లేనిపోయినవి ఆయనకు వాళ్ళ పార్టీలు ఇబ్బందులు ఎందుకు, ఆయన క్యారెక్టర్ ఎందుకులే పోగొట్టుకోవడం వాళ్ళ దగ్గర, ఏం కావాలో చేసి పెట్టండి అన్నారు. నాకు కాల్ చేసి మాట్లాడలేదు బాలకృష్ణ గారు అని వాళ్ళ తల్లిదండ్రుల మీద ప్రమాణం చేస్తారా, నేను నా తల్లిదండ్రుల మీద ప్రమాణం చేసి చెప్తున్నానని పేర్ని నాని గారు అన్నారు. ఇప్పుడు కాల్పుల విషయంలో ఒక జైలుకు పోకుండా కాపాడిందే వైఎస్ఆర్ అని నేనే వెళ్ళి మాట్లాడానని చెప్పి స్వయాన జగన్మోహన్ రెడ్డి గారు మేనమామ అంటూ ఉన్నారు. మరి రెండు విషయాలను బాలకృష్ణ ఎప్పటికీ ఖండించలేకపోవచ్చు, ఈ రెండు విషయాలను ఖండించలేకపోవచ్చు. అనవసరంగా బాలకృష్ణ గారు నోరు జారి ఎన్నో పాత విషయాలను మళ్ళీ మళ్ళీ గెలికి అనిపించుకోవడం అంటే ఆయనకు మంచిది కాదు కదా.